Guppedantha Manasu సీరియల్లో రిషి సార్ ఎంట్రీ ఇంకా అవ్వలేదని చాలా చాలా వెయిట్ చేస్తున్నారు ప్రేక్షకులంతా. అయితే ఈరోజు షూటింగ్ స్పాట్కి సంబంధించిన కొన్ని పిక్స్ అనేవి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. దానికి సంబంధించిన వీడియోలో ఏంటి అంటే, ఒక చోట గొడవ జరుగుతూ ఉంటుంది. ముఖేష్ సార్ ఆటో వాలాగా ఆ రౌడీలందరినీ కొడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి వచ్చిన వసుధార రిషి సార్ని దూరంగా చూస్తూ దగ్గరికి వెళ్ళి హక్ చేసుకునే పిక్స్తో ఉన్న వీడియో ఒకటి ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అసలు రిషి వసు మనం వీళ్ళిద్దరు బాండింగ్ సంబంధించిన దానికోసమే కదా చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం. రిషి వసు బంధం నిలబడాలి, వాళ్ళు కాలేజీని జాగ్రత్తగా చూసుకోవాలి, ఇక మహేంద్ర అందరితో పాటు ఫ్యామిలీ అంతా కలిసిపోవాలి. ఇలాంటి సీన్స్ కోసం మనం చాలా రోజులుగా వెయిట్ చేస్తున్నాం. అది మెయిన్గా రిషి సార్ గురించి అయితే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం. సో ఈరోజు షూటింగ్ పిక్స్ బయటకు రావడంతో ఫ్యాన్స్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. అయితే సీరియల్లో ఎప్పుడు రిషి సార్ కనిపిస్తారనేది మాత్రం ఇంకా అనుమానాస్పదంగానే మిగిలిపోయింది. అంటే ఒక 1 వీక్ అటు ఇటు అయినా మొత్తాన్ని కనిపించడం అయితే పక్కా. అయితే ఎప్పుడనేది మాత్రం క్లారిటీ లేదన్న విషయం మాత్రం కాస్త ప్రేక్షకులను ఇబ్బంది పెడుతుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.